ఇది ఏలూరులో కలగరవారి ఇల్లు. కలగరవారంటే ఏలూరుకే పేరుగాంచిన వారు. వారి ఇంట్లో మనం ఒక ఉపయోగకరమైనటువంటి ఔషధ మొక్కనే ఇప్పుడు చూసుకుంటున్నాం. దగ్గు, ఆయాసం ఈ రెండు రుగ్మతలు కూడా మానవాళికి చాలా ఇబ్బందికరంగా పరిగణిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా చూడండి, అన్ని ఔషధ మొక్కలే ఇవన్నీ. ముఖ్యంగా మనం ఇప్పుడు మాత్రం అడ్డసరం మీద, ఇది అడ్డసరం దగ్గు ఆయాసానికి బాగా పనిచేస్తుంది. ఇది లోగడ మన పెద్దలందరూ కూడా చాలా గట్లెంట వేస్తే నీరు పారే చాలా గట్లెంట వేసేవారు. ఇది 1 నుంచి 4 అడుగులు ఎత్తు పెరుగుతుంది. ఈ రాలిన ఆకుల నీళ్ళల్లో పడి ఆ బ్యాక్టీరియాని చంపి శుభ్రం పరిచేవి. వాటిని ఆ నీటిని పారే నీటిని కూడా తాగేవారు అనమాట. అంటే ఆనాడే మన దీన్ని గుర్తించడం జరిగింది మన పెద్దలందరూ కూడా. ఇప్పుడు ఏంటంటే ఈ దగ్గుకి ఆయాసం బాగా ఉన్నవాళ్ళు 2 ఆకులు తీసుకుని గ్లాస్ నీళ్ళల్లో వేసి మరగబెట్టి ఆ నీళ్లు తాగినట్లయితే కనుక 3 రోజుల నుంచి 5 రోజుల్లో ఉపశమనం కలుగుతూ ఉంటుంది. ఇది 20 సంవత్సరాల చెట్టు. ఇది దీన్ని వీడు ఎంతో శ్రద్ధతో పోషిస్తూ ఉన్నారు. ఎంతో మందికి ఇది ఉపయోగపడతా ఉంది. మనం మందులు షాపులకి వెళ్ళి ఈ కెమికల్ ట్యాబ్లెట్స్ ఇవి వాడే కన్నా కూడా దీని నివారణ కానీ మళ్ళీ వచ్చే అవకాశం కూడా ఉండదు. సో ఇది చిన్న రెబ్బ వేసుకుంటే కనుక దీన్ని పెంచడం కూడా పెద్ద విశేషం ఉండదు. చిన్న రెబ్బ మనం ఇగో ఈ కుండీలు లాంటి దాంట్లో వేసుకున్నా కూడా మనకి బతుకుతుంది. ఇది మన ఇంటిల్లి పాతికి కూడా ఇవి రాకుండా చేస్తుంది. ఈ కరోనా టైంలో కూడా దీని మీద అథెంటికేటివ్గా కూడా ఈ రీసెర్చ్లో తేలింది ఏంటంటే ఇది వాడటం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది అనేది తేలింది. సర్వే జనా సుఖినో భవంతు.